ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ రోజుల్లో చాలామందికి ఉన్న సమస్యల్లో ప్రధానమైనది అంటే ఇప్పుడు ఆర్థిక సమస్యలు అనేది, ఉద్యోగ సమస్యలు అనేవి, అలాగే కొంతవరకు రోగ సమస్యలు అనేవి ఎలాగైతే ఉన్నాయో, ప్రస్తుతం కలియుగంలో ప్రతి ఒక్కరికి కూడా ఎంతో కొంత స్వార్థం పెరుగుతూ ఉండటం, వాళ్ళు బాగుండడం కోసం ఇంట్లో సొంత మనుషులు కూడా ఏం చేయడానికైనా కూడా వెనకాడని పరిస్థితులు రావటం, ఇలాంటివన్నీ మనం ఎన్నో కూడా చూస్తూ ఉన్నాం. అందుకని మనకి ఈరోజు ఏదైనా సరే ఒక పరిష్కారం అంటే ఈ యొక్క రిలేషన్స్, సంబంధ బాంధవ్యాలు బాగుండటం కోసం ఏం చేస్తే మంచి జరుగుతుంది. అకారణంగా ఎందుకు వస్తాయో తెలియదు ఈ కలహాలు. మనం ఏదైనా ఒక చిన్న మాట మాట్లాడితే అది అవతల వాళ్ళకి ఏదో బూతులాగా అనిపిస్తుంది. సరే, మన ఇంట్లో మన పిల్లలు కూడా అమ్మ నీకేం చేత కాదు, నాన్న ఒత్తి వెర్రి బాగుల్లోడు, ఇలా ఏదైనా సరే రకరకాలైన చిత్కారాలు ఏదో రకంగా ప్రతి ఒక్కరు కూడా పురస్కారాల ముందుకు పట్టుకోవాల్సి వస్తుంది. కనుక ఏదైనప్పటికీ కూడా ప్రతి ఒక్కరి నుంచి మనకి ఏదైనా సరే ఒక రకమైన ప్రోత్సాహం, ఈ సంబంధ బాంధవ్యాలు ఏవైనా సరే చక్కగా శాంతియుతంగా సాగితే మానసిక శాంతి అనేది అదే రకంగా వస్తుంది. అయ్యో అకారణంగా ఎందుకో అమ్మ నన్ను కోపిస్తుంది, అయ్యో అకారణంగా నా మీద పినతల్లి ఎందుకో ఇంత కక్ష పెంచుకుంది, ఇలాంటివి మనకి తెలుసు. ఆఫీసులో నేను ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా నా కింద పనిచేసే వాళ్ళందరూ ఎందుకు నన్ను ఇంత పెద్ద శత్రువులాగా చూస్తున్నారు, ఇవి మనం ప్రతిరోజు వినే పదాలు, పరిస్థితులే. అందుకని ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా సంపదలు, ఆరోగ్యం ఇవన్నీ ఎంత ముఖ్యమో ఈ సంబంధ బాంధవ్యాలు కూడా అంతే ముఖ్యం. అందుకని ప్రస్తుతం ఈరోజు మనం చెప్పుకునేది ఏదైనా సరే ఈ సంబంధ బాంధవ్యాలు బాగుండటం కోసం ఏం చేయాలి. సాధారణంగా జాతకం బట్టి చూసినట్టయితే కనుక ఎవరికైతే తృతీయాధిపతి అంటాం, అంటే లగ్నాలు బట్టి ఉన్నప్పటికీ కూడా అర్థం అవటం కోసం మనం రాశి అనేది ప్రస్తుతం ఎప్పుడు కూడా ఉదాహరణగా చెప్తూ ఉంటాం అంతవరకే. కానీ నిజానికి ఎప్పుడైనా సరే జాతకంలో ప్రభావవంతమైనది ఒక జ్యోతిష్కుడు చెప్పడానికి కొద్దిగా ఎక్కువ సహకరించేది అది లగ్నం అవుతుంది. దాని తర్వాత గోచారాన్ని కూడా కొంతవరకు అన్వయం చేసుకుంటూ చెప్పాలి కాబట్టి అది రాశి అవుతుంది. ఏదైనప్పటికీ కూడా ప్రస్తుతం అయితే నేను చెప్పే ఉదాహరణ లగ్నం తెలిసిన వాళ్ళు లగ్నంగా భావించండి, రాశి తెలిసిన వాళ్ళు రాశిగానే భావించండి. ఇక్కడ మనకి ఏదైనప్పటికీ కూడా ఈ సంబంధ బాంధవ్యాల విషయాల్లో ప్రతి ఒక్కరికి కూడా ఎంతో కొంత ఇబ్బందులు రావడానికి ఏంటంటే కనుక జాతక రీత్యా చూసినప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఆ తృతీయాధిపతి అనేవాడు ఎవడైతే ఉంటాడో ఎక్కువగా శత్రువు అయ్యి ఉండటం అనేది ప్రాథమిక సూత్రం. అయితే ఈ శత్రుత్వం పాలు ఎంత అంటే కనుక ఆ తృతీయాధిపతి అంటే ఉదాహరణకి ఇప్పుడు మేషరాశి అనేది తీసుకున్నాం అనుకోండి, ఆ మేషరాశికి తృతీయాధిపతి ఎవరు? మేషం, వృషభం, మిథునం. అంటే మూడో ఇంటి వాడు ఎవడు? బుధుడు అవుతున్నాడు. అంటే మేషరాశి వారిని ఎక్కువగా ఇబ్బంది పెట్టేవాడు బుధుడు, కుజుడికి శత్రువు. అందుకని మేషరాశి వాళ్ళకి కూడా ఈ రిలేషన్స్ అనేవి సరిగ్గా సాగలేకపోయే పరిస్థితి అనేది కనిపిస్తుంది. అలా ప్రతి ఒక్క రాశి వాళ్ళకి కూడా ఏదో రకమైన ఇబ్బంది ఎక్కువగా మనకి జాతక చక్రాల్లో ఉంటుంది. అయితే ఇక్కడ ఈ బుధుడు అన్నవాడు ఏంటంటే కొద్దిగా ఏ నీచ స్థానంలో ఉన్నాడు అనుకోండి, ఉదాహరణకి మీనంలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు అంత శత్రుత్వాలు ఉండవు. అదే ఆయన ఆరో ఇంట్లో తన యొక్క స్వక్షేత్రం మోక్షక్షేత్రమైన కన్యలో ఉన్నాడు అనుకోండి, అవి మరింత ప్రజ్వరిల్లుతాయి. ముఖ్యంగా అక్కడ చిత్తా నక్షత్రంలో ఉంటే కనుక మరింత ఎక్కువగా ఉంటాయి మేషరాశి వారికి. అందుకని ప్రతి వారికి కూడా ఎంతో కొంత శత్రువు అవుతున్నాడు. వృషభ రాశి వారికి ఆడవాళ్ళే శత్రువు, ఎందుకంటే మూడో ఇంటి వాడు చంద్రుడు అవుతాడు వాళ్ళకి. మిథున రాశి వాళ్ళకి మాత్రమే కొంతవరకు సంబంధ బాంధవ్యాల్లో కొంత మంచి ఉండడానికి, ఎందుకంటే మూడో ఇంటి వాడు రవి అవుతున్నాడు వాళ్ళకి. మరి ఏదైనప్పటికీ కూడా కర్కాటక రాశి వాళ్ళకి కూడా బుధుడు శత్రువే అవుతున్నాడు, తులారాశి వాళ్ళకి గురుడు శత్రువు అవుతున్నాడు, వృశ్చిక రాశి వాళ్ళకి శని శత్రువు అవుతున్నాడు, ధనురాశి వాళ్ళకి శని సముడు అవుతున్నాడు, మరి మకర రాశి వారికి కూడా గురుడు సముడు అవుతున్నాడు, కుంభరాశి వారికి శత్రువు అవుతున్నాడు, మీన రాశి వారికి శుక్రుడు కూడా శత్రువు అవుతున్నాడు. అంటే చూడండి ఎన్ని రాశుల వారికి ఈ అంత కొంత చాలా వరకు రాశుల వాళ్ళందరికీ కూడా ఎక్కువ శత్రుత్వమే ఉంది. ఈ శత్రుత్వం అనేది ఏంటంటే ఎప్పుడైనా సరే అంతంత మాత్రంగా ఉండాలి అంటే కనుక ఆ తృతీయాధిపతి బలం అనేది మనకి ఎక్కువగా ఉండాలి జాతకంలో ఉండే పరిస్థితులు బట్టి. సరే, ఇప్పుడు మనం చెప్పేవి ఏమైనప్పటికీ కూడా ఈ విషయాలన్నీ కూడా మా మా జాతకంలో మాకు తృతీయాధిపతి ఎక్కడ ఉన్నాడో తెలియదు, మరి తృతీయాధిపతి బాగుండాలంటే ఏం చేయాలి, ఇలాంటివన్నీ కూడా మనకి సాధారణంగా ఉద్భవించే ప్రశ్నలు. కనుక ఇక్కడ మీ జాతకాలతో సంబంధం లేకుండా ఏదైనప్పటికీ కూడా ఈ యొక్క సంబంధ బాంధవ్యాలు బాగుండటం కోసం ఎలాంటి పరిహారం పాటిస్తే అది కొంత మంచి అవుతుంది అనేది చూసుకోవాలి. అది ఎలా చూసుకోవాలి అంటే మనం ఇందాకే చెప్పుకున్నాం, సరే జాతకాలు అనేది మనం వ్యక్తిగతంగా ప్రత్యక్షంగా చూస్తే సరే మీకు మరకు ఈ రకంగా అవుతుందమ్మా, ఈ రకమైన పూజ చేసుకోండి లేదా ఈ పరిహారం పాటించండి అనేది చెప్పడానికి ఉంటుంది. కానీ ఇక్కడ మనం సామూహికంగా పన్నెండు రాసుల వారికి కూడా సామూహికంగా మనం ఏదైనా సరే ఒక పరిహారం చూపించాలంటే కనుక కొద్దిగా తాంత్రికంలో కూడా మనం వెళ్ళవలసి ఉంటుంది. అది ఎలా తాంత్రికంగా వెళ్ళాలి అంటే కనుక మీ ఇంట్లో ఎప్పుడైనా సరే దక్షిణ భాగం అనేది ఏదైతే ఉంటుందో, అంటే ప్రాథమికంగా మాత్రం మీరు హాల్లోదే తీసుకోండి, గదుల్లో తీసుకోవద్దు. ఈ ప్రాథమికంగా మన యొక్క హాల్ ఏదైతే ఉంటుందో అందులో అక్కడ దక్షిణ దిక్కు అనేది ఎక్కడ పడిందో చూసుకోండి. మెయిన్ ఆ దక్షిణ దిక్కు అనేది ఏదైతే ఉంటుందో ఆ దక్షిణ దిక్కులో మీరు ఏం చేయాలి అంటే కనుక ఆంజనేయ స్వామిది సింధూరం రంగులో ఉండే చిన్న విగ్రహం, లేదు వెండిది ఉంటే దానికి మీరు సింధూరాన్ని దిద్దాలి, అదొక పద్ధతి. ఈ సింధూరం రంగు ఆంజనేయ స్వామిది పెట్టడం అనేది డైరెక్ట్గా సింధూరం రంగులో ఉన్న విగ్రహం పెట్టుకోవటం అనేది ఒకటి. లేదు సింధూరం లేకపోతే వెండి ఆంజనేయ స్వామికి కానీ, రాగి ఆంజనేయ స్వామికి కానీ, లేదా పంచలోహ ఆంజనేయ విగ్రహం కానీ దానికి ప్రతిరోజు కూడా కొద్దిగా సింధూరం పొలమండి. తప్పకుండా మీకు ఎలాంటి సంబంధ బాంధవ్యాల్లో లోటుపాట్లు ఉన్నా కూడా తీరటం అనేది ఉంటుంది. ఇక రెండో పరిష్కారం ఏంటి అంటే కనుక ఆదివారాల పూట ఒక ఆరు ఆదివారాలు ఎండు మిరపకాయల్లో మనకి గింజల్లో తీసుకోండి. కొద్దిగా ఎండు మిరప గింజలు తీసుకుని సూర్యుడు మీకు కనిపిస్తే సరే సరే, సూర్యుడు కనపడకపోయినా కూడా మనం తూర్పుకి అభిముఖంగా నిలబడి ఒక ఆరు దోశలతో, అంటే ఇక్కడ మనకి ఈ ఎండు మిరపకాయలు ఉండాలి, అంటే ఎండు మిరపకాయ గింజలు, మిరపకాయలు కాదు గింజలు, ఆ గింజలు కొద్దిగా నీటిలో కలిపి ఇలా దోశలతో ఆరు దోశలు పక్కన వదిలిపెట్టి ఓం గృణీ సూర్యాయ నమః అనుకుంటూ దో అది వాళ్ళ ఆర్ఘ్యం ఇచ్చినట్టు అనమాట. ఆ ఇచ్చుకున్నాక చివరిలో ఇంకా చివరి ఆర్ఘ్యం ఇచ్చే ముందు ఆరు ఆర్ఘ్యాలు ఇవ్వాలి, ఇలాగా ఆరు ఆదివారాలు చేయాలి. అలాగా ఇచ్చేప్పుడు ఆ సూర్య భగవాన్ని మన యొక్క సంబంధ బాంధవ్యాలన్నా కూడా బాగుండాలి, ఇంట్లో మానసిక ప్రశాంతత రావాలని కోరుకుంటూ ఆ రకంగా ఆరు ఆదివారాలు చేస్తే తప్పకుండా మీకు మంచి ఫలితాలు, అనుకూలమైన ఫలితాలు లభించడానికి ఉంటుంది. సరే, ఆరు ఆదివారాల తర్వాత ఎప్పుడైనా సరే ఇంకా కొద్దిగా అలాగే మనకి చెదురుమదురుగా ఇంకా అలాగే ఉన్నాయి బాధలు అనుకుంటే ఒక రెండు మూడు వారాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇదే రకంగా ఒక ఆరు ఆదివారాలు చేయండి. తప్పకుండా మీకు ఫలితం రావటం అనేది ఉంటుంది. దక్షిణలో మటుకు ఆంజనేయులు పెట్టండి. సరే, మనకి ఏదైనా సరే ఒకవేళ దేవుడు ఇలాంటివి ఏమీ నమ్మకం లేదు అనుకుంటే కనుక ఇందాక చెప్పినట్టు ఒక సింధూరం రంగులో ఉండేది ఎలాంటిదైనా సరే మీరు మీ అభిరుచికి తగ్గట్టుగా కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ ఏదైనప్పటికీ కూడా మనం వేరే మెటల్ది ఏదైనా పెట్టినప్పుడు కూడా మీకు దేవుడు అంటే నమ్మకం ఉన్నా లేకపోయినా కూడా ఆ యొక్క విగ్రహానికి కొద్దిగా సింధూరాన్ని నువ్వుల నూనెలో కలిపి ఆ సింధూరాన్ని ఎక్కడో అక్కడ కొద్దిగా పులిమినట్టయితే, అంటే మొత్తం అంతా కూడా ఎర్రగా పులమక్కర్లేదు, కొద్దిగా ఎక్కడైనా సరే మీరు తీసుకునే విగ్రహం బట్టి అది కొద్దిగా కంటికి కొట్టొచ్చేలాగా ఆ సింధూరాన్ని.